B R S party working president Kalvakuntla Taraka Rama Rao జన్మదినం సందర్భంగా బోయిన్పల్లి మండల కేంద్రంలో హరిత సేవలో భాగంగా మొక్కలు నాటిన చొప్పదండి మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ మరియు మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేవ వ్యవస్థాపకులు గౌరవ జోగినపల్లి సంతోష్ కుమార్ చేపట్టిన హరిత సేనలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని brs party నాయకులు కార్యకర్తలతో కలిసి మొక్కలు నాటారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కేటీఆర్ గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా కేసీఆర్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా సుంకె రవిశంకర్ మాట్లాడుతూ ఈరోజు ప్రియతమ నేత కేటీఆర్ జన్మదినం సందర్భంగా బోయిన్పల్లి మండల కేంద్రంలో మొక్కలు నాటి వారికి చొప్పదండి నియోజకవర్గ brs party తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బోయినపల్లి మండలంలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కూడా మరి కే కేసీఆర్ గారి కిట్టు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ప్రతి పేదింటి ఆడబిడ్డకు ప్రసవం కలిగితే ప్రసవం కలిగినటువంటి మరి గవర్నమెంట్ హాస్పిటళ్లలో ప్రసవాన్ని చేసి పుట్టినటువంటి ఆడబిడ్డ అయితే పన్నెండు వేలు, మగబిడ్డ అయితే మరి పదకొండు వేల రూపాయలు ఇచ్చి దానిలో రకరకాల సబ్బులు, షాంపూలు, రకరకాల కిట్లు ఇచ్చి మరి వాళ్ళను డెలివరీ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి క్షేమంగా ఆటోలో పంపించినటువంటి ఒక కన్న తండ్రిలాగా ఆనాడు కేసీఆర్ గారు చేస్తే, రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి అనేకం చేస్తూ కేసీఆర్ కిట్ కూడా బంద్ చేసిండు. అవసరమైతే రేవంత్ రెడ్డి గారు మీరు ఆ పేరు మార్చుకొనైనా పేద ప్రజలకు అది అందించండి, కానీ కేసీఆర్ కిట్ బంద్ చేయడం పూర్తిగా మరి ఆ పేదలకు అన్యాయం జరుగుతుంది కనుక మరి ఈరోజు ముఖ్యంగా మా చొప్పదండి నియోజకవర్గంలో మా రామన్న బర్త్డే, గౌరవ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారి బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరూ తెలుపుతూ.